హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు మన ఛానల్లో వెట్ ఫ్లేవర్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలోనే చేసుకుందాము. సాఫ్ట్గా, స్వీట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలోనే ఈ టేస్టీ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు బెల్లం, అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార తీసేసుకోండి. ఇలా బెల్లం పంచదార రెండు కలిపి మిక్స్ చేసుకొని వేసుకుంటే హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను దానికోసం ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఈ బెల్లం అలాగే పంచదార అంతా కూడా వాటర్లో బాగా మెల్ట్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసేసుకోండి, ఎందుకంటే మాడిపోతే అంత టేస్ట్ అనేది రాదనమాట. ఇక్కడ ఒక 2-3 ఇలాచీ తీసేసుకొని పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఇలా డైరెక్ట్గానే ఇలాచీ కచ్చా పచ్చాగా దంచేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా మరిగించేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ మరిగిపోతే హల్వా పాకం అనేది గట్టి పడిపోతుంది, అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిపోనివ్వండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకోండి. ఇక్కడ కొద్దిగా నెయ్యి అండ్ అలాగే ఇక్కడ ఆయిల్ అయితే యాడ్ చేసేస్తున్నాను, రెండు మిక్స్ చేసుకొని. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో కంప్లీట్గా నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేనైతే కొన్ని కిస్మిస్లు బాగా ఫ్రై చేసేసుకోండి ఈ గీలో. మీకు కావాలనుకుంటే ఇక్కడ మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని అయితే పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇక్కడ నేను ఓన్లీ కిస్మిస్ మాత్రమే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇక్కడ నేనైతే 1.5 కప్ గోధుమ పిండి అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే ఇలా తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా అయితే గోధుమ పిండి హల్వా అయితే ఇలా ప్రిపేర్ అయిపోతుందన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది మరీ హైగా కాకుండా అలా అని చెప్పి మీడియంగా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇలా గట్టి పడిపోకుండా పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటానే ఉండండి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, నేను కొద్దిగా గీ అయితే యాడ్ చేశానన్నమాట, లేకపోతే గట్టి పడిపోతుంది. మీరు కావాలనుకుంటే ఆ ప్లేస్లో ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ పాటు స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగే ఇది మాడిపోయినట్లయితే టేస్ట్ అనేది మాడు వాసన వస్తుంది, అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అయితే కలుపుకుంటాను. ఇక్కడ చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. కలర్ కూడా ఆటోమేటిక్గానే చేంజ్ అయిపోతుందండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటాను. చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. మనం ఇందాకలా పాకం చేసుకున్నాం కదా, బెల్లం అలాగే పంచదార, ఆ వాటర్ అంతా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. ఇప్పుడు కూడా స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసేసుకోండి ఈ హల్వా అనేది.
చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు ఫస్ట్ టైం చేసినా సరే యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది హల్వా అయితే. చూసారు కదా, బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అంతా కూడా యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇది ఒక 4 నుంచి 5 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్లో కొద్దిగా గీ అయినా లేకపోతే ఆయిల్ అయినా సరే ప్లేట్కి అదంతా కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ హల్వాలో ఇక్కడ నేను ఫ్రై చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను కాజు ప్లేస్లో కొద్దిగా అయితే పల్లీలు అలాగే కొద్దిగా శనగపప్పు ఫ్రై చేసేసుకొని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచేసి ఇందులో యాడ్ చేశానన్నమాట. టేస్ట్ అయితే అస్సలు వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీని మీద లైట్గా గీ యాడ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది హల్వా అనేది. ఇలా బాగా ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో మనం గీ అలాగే ఆయిల్ యాడ్ చేసాం కదా, అది లైట్గా రిలీజ్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. వేడి వేడిగా హల్వా ఇది చల్లారితే చాలా బాగుంటుంది. చూసారు కదా, చల్లారిపోయాక మంచి కలర్ అనేది వచ్చింది కదా. మనం ఇలా అయినా టేస్ట్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే స్పూన్తో తీసి కొద్ది కొద్దిగా తినొచ్చు అన్నమాట. ఒకవేళ లేదు అనుకుంటే దీన్ని చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, చాలా మంచిగా వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. అలాగే ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు అదంతా కూడా నేను వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అలా పెట్టేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారన్నమాట. షుగర్ ఎక్కువ తినని వాళ్ళైతే మీరు కావాలనుకుంటే ఇది కంప్లీట్గా బెల్లంతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది చల్లారిపోతే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో ఈజీగా చాలా సాఫ్ట్గా స్వీట్గా గోధుమ పిండితో హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్లోనే హ్యాపీగా ఇలా హోమ్ మేడ్ హల్వా ప్రిపేర్ చేసుకొని బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.